మంగళగిరిలో 25 సంవత్సరాల తర్వాత తెలుగుదేశం పార్టీ తన జెండాను ఎగరేయబోతుంది. సైకిల్ స్పీడ్, సైకిల్ సవారీ చేస్తుంది. అంటే మంగళగిరిలో లోకేష్ బాబు గెలుస్తున్నాడని అర్థం. తన అభివృద్ధి పథకాల ద్వారా, సంక్షేమ పథకాల ద్వారా, తన సొంత నిధుల ద్వారా మంగళగిరి ప్రజల్ని, మంగళగిరి ఓటర్లని ఆయన దోచుకున్నారంటే అతిశయోక్తి కాదు. ఏదైనా సరే ఇక్కడ మంగళగిరి ప్రాంతంలో, మంగళగిరి పట్టణంలో శాశ్వత డ్రైనేజీ సమస్య, అంటే భూగర్భ డ్రైనేజీ సమస్య పరిష్కరిస్తానని, ఈ భూగర్భ డ్రైనేజీ ఏర్పాటు చేస్తానని, అదేవిధంగా ఇల్లు లేని పేదలకి ఈ నియోజకవర్గంలో 20,000కు పైగా ఇల్లు నిర్మించిస్తామని, పేదల బాధలు అర్థం చేసుకొని ముఖ్యంగా చేనేత కార్మికులకి ప్రత్యేక సదుపాయం ఏర్పాటు చేస్తామని, మగ్గాల షెట్లు ఏర్పాటు చేస్తామని, వృత్తిని నిలబెడతామని, చేనేత వస్త్రానికి మరింత డిమాండ్ పెరిగే విధంగా గిట్టుబాటు ధర కల్పించే విధంగా ప్రయత్నాలు చేస్తామని, కార్మికులకి నైపుణ్యం గురించి శిక్షణ ఇస్తామని కూడా లోకేష్ బాబు చెబుతున్నారు. అదేవిధంగా స్వర్ణకారులకి, అంటే బంగారు పని చేస్తారు కదా, వారికి కూడా రాష్ట్ర స్థాయిలో ఒక ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని కూడా లోకేష్ బాబు చెబుతున్నారు. అదేవిధంగా అధిక ధరలు తగ్గిస్తామని, మంగళగిరిని మోడల్ నియోజకవర్గంగా మారుస్తామని, దేశంలోనే నెంబర్ 1 నియోజకవర్గంగా మారుస్తామని లోకేష్ బాబు తన ప్రసంగాల ద్వారా, తన ప్రణాళిక ద్వారా మంగళగిరి ప్రజల మనసులు దోచుకున్నారు. ఈ విధంగా మంగళగిరిలో గెలుపు నాదేనని లోకేష్ బాబు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ దిశగా ఎన్ని సర్వేలు చెప్పినప్పటికీ చివరి అంతిమ విజయం నారా లోకేష్ బాబు గెలుస్తాడని చెప్పవచ్చు. ఓటర్లు మొగ్గు, ఓటర్ల హవా, ప్రచార సరళి అన్నీ పరిశీలిస్తే లోకేష్ బాబు మంగళగిరి నియోజకవర్గంలో 50,000 పైగా మెజార్టీతో గెలుస్తాడని చెప్పవచ్చు.